నమస్తే, welcome to D Y news.
Yuvagalam Navashakam విజయంతో వైసీపీ శ్రేణులకు వణుకు మొదలు. రాజంపేట నియోజకవర్గం పట్టణ కేంద్రం నందు టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జి బత్యాల చెంగల్రాయుడు మీడియాతో మాట్లాడుతూ నారా లోకేష్ yuvagalam నవశకం విజయోత్సవంతో వైసీపీలో అప్పుడే ఎమ్మెల్యేలకు నాయకులకు వణుకు మొదలైందని మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా బత్యాల మాట్లాడుతూ లోకేష్ yuvagalam ముగింపు సభకు ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చారని, ఆ ప్రజలను చూసి వైసీపీ నాయకులు తోకముడుచుకున్నారని, వచ్చే ఎన్నికల్లో టీడీపీ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుందని ఘంటాపదంగా జోస్యం చెప్పారు. లోకేష్ పాదయాత్రకు వైసీపీ అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఎన్నో రకాలుగా అడ్డంకులు సృష్టించిన ప్రజలు మాత్రం అదరకుండా బెదరకుండా పాదయాత్రకు సంఘీభావంతో పట్నం పట్టం కట్టారని తెలిపారు. yuvagalam పాదయాత్ర చరిత్రలో నిలిచిపోతుందని, ఈ స్టేజి మీద కృష్ణార్జున చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆశీస్సులు అవుతాయని ప్రజలు సభకు తరలివచ్చారని తెలిపారు. ఈ సభకు ఐదు రైళ్లలో ఐదు వేల ఆటోల ద్వారా ప్రజలు సభకు స్వచ్ఛందంగా వచ్చారని, రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో టీడీపీ పార్టీ తప్పకుండా ఆధిక్యంతో మెజార్టీ వస్తుందని బత్యాల చెంగల్రాయుడు తెలియజేశారు.
నమస్కారం. నిన్న జరిగినటువంటి yuvagalam నవశకం మీటింగు మహా సక్సెస్ అయింది. బాహుబలి సినిమా కన్నా ఎక్కువ ఆదరించారు నవశకం మీటింగ్. నేను మధ్యాహ్నం రెండు గంటల నుంచి స్టేజ్ మీదనే ఉన్నా. రెండు గంటలకు ఒక కంపార్ట్మెంటే భర్తీ అయింది. ఇదేమి అని నేను ఆలోచన చేశాను. మూడు కల్లా ఐదు కంపార్ట్మెంటు పూర్తి అయిపోయినాయి. నాలుగు గంటల కల్లా ఫుల్ అయిపోయింది. మండు టెండలో జనం అక్కడ కూర్చొని వచ్చిన వాళ్ళకు మంచినీళ్ళు మర్యాదలు జరిగినాయి, అది వేరే. జనం వచ్చేసారు. ఐదో గంట కల్లా బయట నిలబడుకునే పరిస్థితి. దాదాపు ఐదు లక్షల మంది, అంచనా కన్నా ఎక్కువ జనంలో అక్కడ సభకు హాజరైనారు. పోలిపల్లిలో ఇంతవరకు అందరూ చెప్పేది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జనాభా జనం పబ్లిక్ మీటింగ్లకు రారంట. వాళ్ళు ఓటు ఓటు తప్ప, ఓటు కూడా వచ్చేది ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అనంట. ఇంతమంది రావటం చాలా ఆశ్చర్యం వేసిందని చెప్పేసి వాళ్ళు వాళ్ళు చెప్పుకోవటం కూడా జరిగింది. మహిళలైతే ఉర్రూ తురుగుతా ముందుకు పరిగెత్తారు. దీనికి బలమైనటువంటి కారణం కృష్ణార్జునులు ఇద్దరు స్టేజ్ మీదకు ఉండటం.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. ఈ యాత్ర ఒరిజినల్గా మీటింగు లోకేష్ బాబుది ముగింపు సభ. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర పూర్తి చేసి తొంభై ఏడు నియోజకవర్గాల్లో టచ్ చేసి తిరిగినటువంటి పాదయాత్ర. దానికి కర్త, కర్మ, క్రియ అన్నీ లోకేష్ బాబు గారే. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మీటింగ్లో, నన్ను ఈ సభకు రమ్మని పిలిచారు, కానీ నేను రావటం అది మంచిది కాదు. ప్రతి ఒక్క credit A to Z credit Lokesh Babu గారికే చెందాలా, అందుకని ఉద్దేశంతో నేను రానంటున్నాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు. Let him celebrate his function అని నేను చెప్పినాను. అయినా కూడా నా పొలిటికల్ అడ్వైజర్ను కూడా అడిగాను నేను. వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు మనం పోవటం ధర్మం అని చెప్పి మా నాదెండ్ల మనోహర్ చెప్పారు. కాబట్టి ఎక్కువసేపు కార్య కాలం అంతా లోకేష్ బాబుకి ఇవాళ కేటాయించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నానని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్పారు. ఇక చంద్రబాబు నాయుడు గారి ప్రసంగంలో ప్రతి ఒక్క అంశాన్ని మా దృష్టిలో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఇంత విజ్ఞతతో కూడినటువంటి సలహాలు ఇస్తారని నేను అనుకోలేదు. వారి సలహాలను కూడా దృష్టిలో పెట్టుకొని joint action committee joint manifesto release చేస్తామని కూడా వారు కూడా చెప్పారు. ఇక లోకేష్ బాబు గారు కుప్పం జనవరి ఇరవై ఏడో తారీఖున నుంచి మధ్యలో జరిగినటువంటి ఇన్సిడెంట్ దాకా ఏ ఊళ్ళో ఏం జరిగింది, ఏ అమ్మ ఏం అడిగింది, ఏ విధంగా భర్తను కోల్పోయినారు, ఎన్ని సంఘటనలన్నీ చెప్పుకుంటా రివ్యూ చేశారు. ప్రతి ఒక్క అంశానికి ఇచ్చిన మాటకు నిలబడి నా రెడ్ బుక్లో నేను నిర్మించుకొని ఉన్నాను, రాసుకొని ఉన్నాను, పూర్తి చేస్తానని చెప్పేసి ఆయన చెప్పారు. ఇక మనకు తెలిసిందే, మన అచ్చెన్నాయుడు గారు తన అనర్గళమైనటువంటి ప్రసంగంలో ఎక్కడ ఏమి కామా ఫుల్ స్టాప్ కూడా మిస్ కాకుండా జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినోని జైలుకు పంపిస్తున్నారు, జైలుకు పంపించి ఈడ ఓట్లు వేసుకోవాలనేది, ఓటర్ లిస్టులో పేర్లు మార్చేదానికి, తండ్రి పేర్లు మార్చేదానికి, బిడ్డల పేర్లు మార్చేదానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు ప్రాక్టికల్గా చెప్పారు. ఇంకా మీకు తెలుసు, బాలకృష్ణ గారు అనర్గళంగా ఒక సబ్జెక్టు మీద తీసుకుంటే దీర్ఘంగా లోతుగా వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరూ మైనారిటీ సెల్ నాయకుడు మాట్లాడినాడు. అతను ఈ ప్రభుత్వంలో మైనారిటీస్కి జరుగుతున్నటువంటి అన్యాయాలన్నీ పూసగుచ్చినట్టు వినిపించారు. మళ్ళీ రంజాన్ మాసంలోనే ఎలక్షన్లు వస్తున్నాయి. రంజాను తోఫాను మనం తీసుకుంటా ఉన్నటువంటి వాళ్ళం.
ఈ నాలుగున్నర సంవత్సరం మనం ఏమి తీసుకోలేదు, నాలుగేళ్లలో ఐదో సంవత్సరం కూడా తీసుకుంటామని గ్యారంటీ లేదు. కాబట్టి రంజాన్ తోఫా సాక్షిగా చంద్రబాబు నాయుడిని గెలిపించాలని చెప్పేసి, తెలుగుదేశాన్ని అధికారంలోకి తేవాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడినారు. దళిత క్రిస్టియన్ మాట్లాడినారు. అక్కడ కులము మతము లేకుండా పార్టీలో ఉన్నటువంటి అన్ని శ్రేణులు మాట్లాడినారు. ముఖ్యంగా రాజంపేట నియోజకవర్గం నుంచి నూట యాభై రెండు మంది రైళ్ళు ఎక్కారు. ఇక్కడ పది మంది బాకరాపేట దగ్గర ఎక్కారు. అందులో ఇద్దరు వెనుక్కు వచ్చేసారు. మా అమ్మ గీతమ్మని, గీతనే కదా, గిరిజమ్మ వాళ్ళ అక్క చనిపోతే చనిపోతే ఆ అమ్మ దిగింది. ఆమెకు తోడుగా ఆ టైంలో మన అనసూయమ్మ కుమారుడు తోడుకొని వచ్చేసాడు. సో రాజంపేట నుంచి కూడా అందరినీ, రాజంపేట నియోజకవర్గం నుంచి పాల్గొన్న ప్రతి ఒక్కరికి రెండు చేతులెత్తి రెండు రెండు నమస్కారాలు పెడుతున్నా. ఏమంటే మనం ఐదు ట్రైన్లు వేశారు, మొత్తం ముప్పై ట్రైన్లకు ప్లాన్ చేశారు. ఆర్టీసీ బస్సులు మేము ఇవ్వమని వాళ్ళు చేతులు ఎత్తి చెప్పేశారు. ప్రైవేటు బస్సులు వాళ్ళని అడిగితే వాళ్ళ మీద ఆంక్షలు పెట్టిన దానివల్ల ప్రైవేట్ బస్సులు కూడా రాలేకపోయినాయి. సో దీన్ని ఎక్కడ పెడితే అక్కడ ఆపి ఈ మీటింగు జనాన్ని రాకుండా చూసే ప్రయత్నం చేశారు, ఆంక్షలు పెట్టారు. పాదయాత్ర సాఫీగా జరిగితే అది పాదయాత్ర, దాన్ని అడ్డంకులు పెడితే సొరబడి మనం పోయినాం అనుకో అది దండయాత్ర అవుతుంది, అంతే కదా. పోలీసులు మనం ఇక్కడ కూచివారిపల్లి దగ్గర వాళ్ళ దగ్గర ముందు పర్మిషన్ తీసుకున్నాం. ఎన్టీఆర్కి మాలేద్దాం అనుకున్నాం, లేదు ఈ రూట్లో పోవద్దన్నారు. మనం ఈ రూట్లో పోయి కూచివారిపల్లి దగ్గర మాలేసేదానికి ప్రయత్నం చేశాం, ఆపాలని ప్రయత్నం చేశారు. మన వాళ్ళు ఆపలేదే, మనం జరిపేసినాము. మొన్న జ్యోతమ్మ మీద అటాక్ చేస్తే మన పాత్ర మనం నెరవేర్తించినాము, దానికి ఆటంకం చేయాలని చూశారు, మనం ఆపలేదే. భయపడి ముందుకు పోకుండా సాధించలేదే. ఈ పాదయాత్రను అడుగు అడుగున కుర్చీ ఎక్కితే కుర్చీ మీద మాట్లాడకూడదు అంటారు, స్టూల్ ఎక్కితే స్టూల్ మీద మాట్లాడొద్దు అంటారు, మైక్ పట్టుకుంటే మైక్తో మాట్లాడొద్దు అంటారు. పోలీస్ యాక్ట్ తెస్తారు. పోలీస్ యాక్ట్ తెచ్చి ఇట్లాంటి మీటింగ్ జరగకుండా ఉండేదానికి. నిన్నేమో వాళ్ళ మీటింగ్లు పెట్టి, వాళ్ళ బస్సు యాత్ర పెట్టి, రాజంపేటలో ఉండే అన్ని బస్సులు irrespective of their political affiliation అన్ని బస్సులతోనూ తోలుడ్రి. ఒక్కొక్కరికి డబ్బులు ఇస్తే వాళ్ళు పోయి బ్రాందీ షాపుల కాడ నిలబడుకుంటారు. మీరు ఇన్ని చేస్తే మీరు సక్సెస్ కాల, మీరు అన్ని అటకాయిస్తే మా మహాసభ గ్రాండ్ సక్సెస్ అయింది. ఇది అంతం కాదు, ఆరంభం, విజయోత్సవం.
వీరి ఇద్దరి కలయికే ఇది ఒక విజయానికి సంకేతం. అత్యధిక సీట్లను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రసాదిస్తుందని చెప్పేసి విజ్ఞులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఓటర్సు తిరగబడే తత్వం లేదు, అయినా సైలెంట్గా ఓటేసే తత్వం. డే వన్ నుంచి కూడా ఇందిరాగాంధీకి సైలెంట్గానే ఓటేసి గెలిపించారు, ఎన్టీ రామారావుకు సైలెంట్గానే ఓటేసి గెలిపించారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క ఛాన్స్ అనే పదంతో వాళ్ళ అమ్మ అప్పీల్ చేసుకునింది. వాళ్ళ అమ్మ అప్పీల్కు వాళ్ళ అమ్మ మీద గౌరవం ఉంది, ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఒక్క ఛాన్స్, ఏ తల్లి అయితే ఏ చెల్లి అయితే ఆయన జైల్లో ఉండేటప్పుడు పాదయాత్రలు చేశారో వాళ్ళని కూడా ఇంట్లోకి రానికుండా ఆయన చేస్తున్నారు. తల్లికి చెల్లికి చేయను నేరేవాడికి ఏం చేస్తాడు? స్వయాన చిన్ననాన్న బాబాయిని హత్య చేశారు. హత్య చేస్తే తెలుగుదేశం మీద నెపం పెట్టారు, నారావారి రక్త చరిత్ర అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టారు. ఈ తప్పుడు సమాచారంతో ప్రజలను మీరు మభ్యపెట్టలేరు. బెల్లం తీయగా ఉండును అనేది అందరికీ తెలిసిందే. ఆ బెల్లం ఇచ్చి నోట్లో పెట్టుకుని ఆయన అంటే తీయగా ఉంటుంది. బెల్లం అని రాసినటువంటి కాగితాన్ని మన చేతిలో పెడితే మనం నాలిక మీద పెట్టుకుంటే అది ఇంకు అవుతుంది నాలికకి, బెల్లం రుచి రాదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు బెల్లం పెట్టలా, బెల్లం పంచలా జనానికి. బెల్లం అనే రాసినటువంటి కాగితం ముక్కను పంచారు. వాళ్ళు నాలిక మీద పెట్టుకుంటే నాలికంతా బురుగింక వచ్చేసింది. నీ బురుగు రంగు నాలుక మీద కనపడేదానికి చేసావు కాబట్టి నువ్వు రెడీగా ఉండు, మూటామూలి సర్దుకో. ఆ ప్యాలెస్ నుంచి ఏ ప్యాలెస్కి పోతావో మనకు తెలియదు. ఆంధ్రాలో పెద్ద ప్యాలెస్ తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరులో లోటస్ పాండ్, లోటస్ పాండ్, బెంగళూరులో పన్నెండు ఎకరాల్లో ప్యాలెస్,
White house.
White house, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏ ప్యాలెస్లోకి వెళ్తావో నిన్ను బహుశా ప్యాలెస్లో ఉండే అవకాశం ఉండదు. నువ్వు చేసిన తప్పుడు పనులన్నీ ఒక్కొక్కటే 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 బయటకు వచ్చినాయి కాబట్టి ఇప్పటి వరకు కోర్టు మొట్టికాయలు వేసింది. ఆ మొట్టికాయల్ని కన్వర్ట్ చేసి కన్వర్ట్ చేసి మీరు అర్హ అర్హులైనటువంటి కేసులు బుక్ అవుతారు. జీవితాంతం మీరు జైలు జైలు జీవితాన్ని గడపాల్సి వస్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేసుకుంటూ, ఇంకా మీకు మొహా అంటే నూరు రోజులు లోపే, తొంభై రోజులు కూడా లేదు ఎలక్షన్స్ పోయేదానికి. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని మా మీద పెట్టినటువంటి కేసులన్నింటినీ విత్డ్రా చేసుకొని మర్యాదపూర్వకంగా ఉంటే కనీసం నువ్వు ఇక్కడ ఉండేదానికైనా ఉంటుంది. లేని పరిస్థితుల్లో మీరే చర్య తీసుకున్నారో అదే చర్యలు మేము తీసుకుంటాం, ఎక్కువ తీసుకోం.
మీరు చేసిన దాంట్లో తొంభై పర్సెంటే చేస్తాం, మీరు హండ్రెడ్ పర్సెంట్ చేశారు. కాబట్టి మీ క్యాడర్ మీద పడం, నీ మీదనే పడతాం. నిన్ను జైలు జైల్లోనే ఉండేట్టుగా చట్టాలన్నీ రెడీగా ఉన్నాయి. నువ్వు చట్టాలను నీ చుట్టం కాదు చూసుకొని నీ వాళ్ళని అందరికి దోసిపెట్టావు, అంతా కక్కిచ్చి నీకు సహాయపడినటువంటి అధికార యంత్రాంగం కూడా తప్పనిసరిగా నీతో పాటు జైల్లో కూర్చునే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి నా లోకేష్ బాబు గారు చెప్పారు. ఈ విషయాన్ని మననం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన యావత్ ఆంధ్రప్రదేశానికి, తెలంగాణ నుంచి కూడా వచ్చారు కొందరు, కర్ణాటక నుంచి కూడా కొందరు వచ్చారు.